జయ అచల సద్గురు బ్రహ్మ మహారాజుకు జై. మా తండ్రి గారు మరియు గురువు గారు అయినటువంటి శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారు వైరాలో జనన మరణ భ్రాంతిరహిత అచల పీఠము మరియు అచల ఆశ్రమమును స్థాపించి ఆధ్యాత్మిక పురోభివృద్ధికి ఎంతో కృషి చేయటం జరిగింది. ఆ దానిలో భాగంగా వారు గురు శిష్య సంవాద రూపంలో పరిపూర్ణ సుబోధ రత్నావళి అను గురు శిష్య సంవాదమును రచించటం జరిగింది. దానిలో ఉండేటటువంటి అంశాలు ఇంకా అందరికీ అర్థం కావాలనేటటువంటి ఉద్దేశంతో వాటి మీద కొన్ని వీడియోలు చేయటం జరుగుతున్నది. ఈ వీడియోలను మీరందరూ శ్రద్ధగా విని అర్థం చేసుకునగలరని కోరుకునుచున్నాను.
జై అచల సద్గురు బ్రహ్మరాజుకు, శ్రీ శ్రీ దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు బ్రహ్మరాజుకు, మాతా శిలార్ బీబీ అమ్మగారికి, శ్రీ శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు బ్రహ్మరాజుకు, మాతా చంద్రమాంబ గారికి, శ్రీ శ్రీ నిశ్చలానంద మిట్టపల్లి సుబ్బారావు సద్గురు బ్రహ్మరాజుకు, మాతా సీతారత్నమ్మ గారికి, పెద్దలందరకు, సమస్త గురుభక్త మండలికి, సమస్త మానవాళికి జై అచల సద్గురు బ్రహ్మరాజుకు.
జై. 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 గురు మహారాజుకు జై. గురుదేవా, మానవుడు గొప్పవాడని చెప్పుచున్నారు. కావున మానవ జన్మ శ్రేష్టత్వమును గురించి తెలపగోరుచున్నాను.
ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ ఎంతో శ్రేష్టమైనది. అసలు ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులను నాలుగు రకాలుగా విభజించారు. అండజములు, పిండజములు, ఉద్భిజములు, స్వేదజములు అని. అండజములు అంటే గుడ్ల ద్వారా ఉత్పత్తి అయ్యేటటువంటి సంతానం. పిండజములు అంటే తల్లి గర్భము నుండి ఉత్పత్తి అయ్యేటటువంటి సంతానం. అట్లానే స్వేదజములు అంటే నీటి ద్వారా ఉత్పత్తి అయ్యే జీవులు. ఉద్భిజములు అంటే నేల ద్వారా ఉత్పత్తి అయ్యేటటువంటి జీవులు. కొన్ని నీటి ద్వారా, కొన్ని నేల ద్వారా, కొన్ని గురుడ్ల ద్వారా, కొన్ని తల్లి గర్భము నుండి, ఇలా మొత్తం నాలుగు రకాలు. ఒక్కొక్క రకానికి ఇరవై ఒక్క లక్షల జీవరాశులు, మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉత్పత్తి అవుతున్నాయి పరమాత్మ యొక్క సంకల్పము చేత. అయిన తర్వాత ఈ విభజన మళ్ళీ ఇంకో పద్ధతిలో కూడా చేయడం జరిగింది. పరా పశ్యంతి మధ్యమ వైఖరి అని. అంటే చైతన్యం ఉండేటటువంటి స్థాయిలను బట్టి వీటిని విభజించడం జరిగింది. ఒకటి రాయి ఉందనుకోండి, అందుట్లో ఉన్నది పరా చైతన్యం. పరా చైతన్యం అంటే చాలా స్వల్ప ప్రమాణంలో ఉన్నటువంటి చైతన్యం. అది మన యొక్క కాలు మనం తగిలినా కూడా అది నేను నువ్వు ఎందుకు కాలు తగిలావు అని అది అనే అవకాశం లేదు. పశ్యంతి అంటే అది చెట్టు అనమాట. ఒక చోట నుంచి కదలదు కానీ ఇటు పక్కకి అటు పక్కకి కూడా అది వ్యాప్తి చెందుతుంది. ఇట్లా చెట్లు మరియు రాళ్ళు ఏవైతే ఉన్నాయో వీటిని ఆచారాలు కదలనివి అనే పేరుతో కూడా కదలనివి అని కూడా వాటిని చెప్పడం అనేటటువంటిది జరుగుతూ ఉందన్నమాట. తర్వాత కదిలేవి ఇంకా రెండు రకాలు. ఒకటి మధ్యమ. మధ్యమ అంటే జంతువులు, ఆవులు, గేదెలు మొదలైనటువంటి జంతువులు. ఈ మధ్యమ రకానికి చెందిన జంతువులు ఏం చేస్తాయి అంటే ఒక్క ధ్వని మాత్రమే చేయగలుగుతాయి. తర్వాత మానవుడు, వైఖరి వాక్కు కలిగినటువంటి వైఖరి రూప చైతన్యం కలిగినటువంటి మానవుడు. ఇందుట్లో జంతువులు మానవులు కదులుతారు కాబట్టి చరములు అని, అట్లానే రాళ్ళు మరియు మొక్కలు కదలవు కాబట్టి అచరములని, చరములు రెండు అచరములు రెండు, ఈ చైతన్యము యొక్క స్థాయిని బట్టి వీటిని మనకు నిర్ణయం చేసి మన వాళ్ళు చెప్పారు. మొత్తం చైతన్యం స్థాయిని బట్టి, పరాచైతన్యం స్థాయిని బట్టి రాళ్ళు, పశ్యంతి చైతన్యం ద్వారా మొక్కలు, అట్లానే మధ్యమ వాగ్రూప చైతన్యం ద్వారా జంతువులు, అట్లానే వైఖరి వాగ్రూప చైతన్యం ద్వారా మానవులు సృష్టి చేయబడ్డారని మొత్తం ఇట్లా ఇక్కడ ఒక నాలుగు రకాలు చెప్పడం అనేటటువంటి జరిగిందనమాట. అయితే మానవులకు జంతువులకు ఉన్నటువంటి కొద్ది తేడా ఇక్కడ మనం చెప్పుకున్నట్టయితే, జంతువులలో తెలివి ఉంటుంది కానీ అది విచక్షణను ఉపయోగించేటటువంటి తెలివి వాటికి ఉండదు. అయితే మానవులలో కూడా కొందరిలో తెలివి వికాసం చెందుంటుంది, కొందరిలో తెలివి నిద్రాణమై ఉంటుంది. ఇన్నేట్ పొటెన్షియాలిటీస్ అంటారు. ఈ ఇన్నేట్ పొటెన్షియాలిటీస్ అంటే నిద్రాణంగా ఉన్నటువంటి శక్తులను ప్రయత్నం ద్వారా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మానవుడికి ఉందన్నమాట. మానవుడికి అట్లాంటి అవకాశం కూడా ఉంది.
నిద్రాణంగా ఉన్నప్పుడు, శక్తులన్నీ నిద్రాణంగా ఉన్నప్పుడు అతడు తన తెలివితేటలను ఐహిక ప్రయోజనాల కొరకు మాత్రమే, అంటే ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయం మొదలైనటువంటి ఆ భౌతికమైనటువంటి బాహ్య వృత్తులకు మాత్రమే ఆ మానవుడు ఉపయోగిస్తాడు. అంటే అతడిలో ఉన్నటువంటి అన్నీ కూడా శక్తులు నిద్రాణమై ఉన్నాయి, అంటే కొంచెమే పనిచేస్తూ ఉన్నాయి. అదే అతనిలో కనుక శక్తులు వికసించినట్లయితే, ఇన్నేట్ పొటెన్షియాలిటీస్ డెవలప్ అయినట్టయితే అతడు ఏం చేస్తాడు అంటే తపస్సు, ధ్యానము, యోగము, వ్రతము, యజ్ఞము మొదలైనటువంటి పనులన్నీ కూడా అతడు చేసేటటువంటి అవకాశం ఉంది. అంటే మనస్సులో ఉండేటటువంటి శక్తులను ఏవైతే ఉన్నాయో వాటిని మానవుడు అభివృద్ధి చేసుకొని వాటిని తన యొక్క ముక్తి కొరకు ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది అన్నమాట. అదే రకంగా మానవులు జంతువులు కూడా ఒకే కొన్ని విషయాలలో సమానంగానే ఉంటాయి. ఆహార, నిద్ర, భయ, మైథునాని పశుభిర్నరాణామేకం సమానమేకం పశుభిర్నరాణాం. అంటే జంతువులు ఆహారాన్ని సంపాదించుకుంటాయి, మానవులు ఆహారం సంపాదించుకుంటారు. మనం అన్నం తింటే గడ్డి తింటే అంతే. నిద్ర, మనం నిద్రపోతాం, అవి కూడా జంతువులు నిద్రపోతాయి. భయం, మన ఇంట్లో ఒక పాము వచ్చిందంటే మనకి భయం అయింది, అట్లానే వాటికి కూడా భయం ఉంది. పిల్లి వచ్చిందంటే ఎలకకి భయం ఉరుకుతూనే ఉంటుంది. మైథునాని, మైథునాని అంటే సంతాన ఉత్పత్తి అన్నమాట. అవి కూడా పిల్లల్ని కంటాయి, మనము కూడా పిల్లల్ని కంటాం. సమానమేకం పశుభిర్నరాణం, మానవులు పశువులు ఇద్దరు కూడా సమానమే. ఏ వేటిలో? ఈ నాలుగు విషయాల్లో: ఆహారం సంపాదించటం, నిద్రపోవటం, భయపడటం, సంతానాన్ని ఉత్పత్తి చెందేటట్టు చేసుకోవటం. ఈ నాలుగు విషయాల్లో మానవులు జంతువులు కూడా స సమానమే. కానీ జ్ఞానం నరాణామధికో విశేషో. మరి మనుషులు ఎందుకు ఎక్కువ? జ్ఞానము ఉన్నది కాబట్టి ఎక్కువ. జ్ఞానము అంటే జంతువులకు జ్ఞానము లేదు, మానవులకు జ్ఞానం ఎక్కువ ఉన్నది. కాబట్టి ఆ జ్ఞానము కారణంగానే మానవుడు జంతువుల కంటే ఎక్కువ. జ్ఞాన విహీన పశుభిః సమాన. ఒకవేళ జ్ఞానం లేకపోతే అతడు పశువుతో సమానమే.
ఒకసారి ఈ జంతువులు ఈ మాటలు వింటూ ఉన్నాయి. ఏమని? మానవుడు గొప్పవాడు, మానవుడు శ్రేష్ఠుడు అనే మాటలు వింటూ ఉన్నాయి. వాటికి అర్థమే కాలేదు మానవుడు ఎందుకు గొప్పవాడో, ఆ జంతువులు ఎందుకు తక్కువ వాటికి తెలవనే లేదు. అవి ఒకనాడు ఒక ముని దగ్గరికి వెళ్ళినాయి. వెళ్ళి, ఏమండి మాకు ఇది అర్థం కావట్లేదు, మానవులు గొప్పవాళ్ళు అంటా ఉన్నారు, మానవుడు ఎందులో గొప్ప, మాకంటే ఎట్లా గొప్ప అని ఈ జంతువులు అడిగినాయి అన్నమాట. ఏనుగు బయటకు వచ్చింది. వచ్చి నేను ఒక చెట్టుని ఊడబీకుతాను, మనిషిని ఊడబీకమను అంటే పీకలేడు. ఒక జింక వచ్చింది, నేను ఉరికినంత స్పీడ్గా మానవుని ఉరకమను అన్నది. జింక ఉరికినట్టు మానవుడికి ఉరకటం చేత కాదు. ఒక పిచ్చుకొచ్చింది, నేను గూడు అల్లినట్టు ఆయన్ని గూడు అల్లి పెట్టమను మానవుణ్ణి అన్నది. పిచ్చుక అల్లినట్లు గూడు అల్లటం మానవుడికి చేత కాదు. అట్లానే ఒక చీమ వచ్చింది. చీమ వచ్చి ఏం క్లెయిమ్ చేస్తుందో తెలుసా? డబ్బాలో పెట్టిన పందార ఏ డబ్బాలో ఉందో మే మూత తీయకుండా నేను కనుక్కుంటా, మనిషిని కనుక్కోమని అన్నది. అట్లానే మళ్ళీ ఒక కోడి వచ్చి అన్నది కదా, నేను తెల్లవారుజామున గడియారంతో పని లేకుండా నేను కుక్కరొక్కో అని కూస్తాను, అందరినీ లేపుతాను, ఇది నాకు ఇటువంటి జ్ఞానం ఉన్నది, కాల జ్ఞానము అనని కోడి అంది. ఈ రకంగా ఈ జంతువులన్నీ ఎవరు గొప్పలో ఎవరు గొప్పలో వాళ్ళు చెప్పారనమాట. ఎవరు గొప్పలో వాళ్ళు చెప్తే ఆయన గారు ముని ఏమన్నాడంటే, మీరు చెప్పింది బాగానే ఉంది, మీకున్న శక్తులైతే మానవుడికి లేదు, మానవుడికి లేవు కూడా, కానీ మీకంటే ఒక గొప్ప జ్ఞానము మానవునకున్నది. ఏం జ్ఞానము అది? యుక్తాయుక్త విచక్షణ, ఇది మంచి ఇది చెడు, ఆత్మ అనాత్మ వివేకము, ఇది ఆత్మ ఇది అనాత్మ అనేది, సత్యాసత్య విచక్షణ, ఇది నిజము ఇది అబద్ధము అని తెలుసుకునేటటువంటి విజ్ఞానం. ఆ మానవుడు మంచిని చెడును గుర్తించగలిగేటటువంటి ఆ శక్తి ఆ మానవులకుంది. మీకు అటువంటి శక్తి లేదు. ఇతర శక్తులు ఉన్నప్పటికీ కూడా ఇటువంటి శక్తి మీకు లేదు కాబట్టి మీకంటే మానవుడు ఎక్కువే. అయితే ఈ శక్తులను ఉపయోగించకుండా, ఏది తనకున్నటువంటి విశేషమైనటువంటి శక్తులను ఉపయోగించకుండా మరి మాలాగానే ఆహారానికి నిద్రకి పరిమితం అయిపోతే మరి ఆయన ఆయన మీరు ఒకటే. మునేమనంటే వీళ్ళు అడిగారు, మరి మనిషికి ఇంత విచక్షణ, నిత్యానిత్య వివేకము, యుక్తాయుక్త విచక్షణ ఇవన్నీ ఉన్నాయంటున్నారు కదా, ఒకడున్నాడు, ఇవన్నీ వాడు వినియోగించుకోవట్లే, ఉపయోగించుకోవట్లే, వాడు కూడా మాలాగనే నిద్రపోతుండు, అన్నం తింటాడు, పిల్లల్ని కంటా ఉండు, మరి ఇప్పుడు వాడు కూడా మనిషేనా అంటే అట్లా ఎవరైనా ఉంటే మీతో సమానమే. జ్ఞాన విహీన పశుభిర్ సమాన, జ్ఞానము లేనివాడు పశువుతోటి సమానమే. జ్ఞానము ఉంటేనే వాడు పశువు కంటే ఎక్కువ అనని కూడా చెప్పడం జరుగుతుంది. మానవుడు ఎందుకు ఎక్కువ అంటే మనస్సు కారణంగా మానవుడు ఎక్కువ. మానవుని యొక్క మనస్సు ఈ నిత్యానిత్య వి విచారణ చేయగలుగుతుంది, సందర్భాలలో వివేకాన్ని ప్రదర్శించగలుగుతుంది. మానవ మనస్సు ఎంతో పరిణితి చెంది చంద్రుడి మీదకి ర్యాకెట్ని పంపించగలుగుతుంది. కంప్యూటర్ విజ్ఞానము, లేకపోతే ఈ టీవీలు, ఫోన్లు ఇవన్నీ కూడా మానవుడు తన విజ్ఞానం చేత కనిపెట్టాడు. మానవుడి మనస్సు అందువల్ల గొప్పది. తర్వాత సంకల్పాలు, మానవుడు సంకల్పాలకి పుట్టినిల్లు మానవుడి యొక్క మనస్సు. అట్లనే ఇంకా ఏం చేస్తాడు అంటే ఒక్కోసారి అవునంటాడు, ఒక్కోసారి కాదనే లక్షణం మానవుడికి ఉంది. సంకల్ప వికల్పాలు, అవును కాదు అనేటటువంటి లక్షణం కూడా మానవుడిలో ఉంది. ఆ రకంగా అతడు మానవుడిలో ఇంకా ఏముంది అంటే అంతఃకరణ, ఎరుగుట, ఎరుగుట అనేటటువంటి అంతఃకరణ ఉంది. అయితే అంతరేంద్రియాలు అని ఉంటాయి. అంతరేంద్రియాలు అంటే జ్ఞాత, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అని వీటిని అంతరేంద్రియాలు అంటారనమాట. ఎరిగేటప్పుడు జ్ఞాత అని, సంకల్పించేటప్పుడు మనస్సు అని, నిశ్చయించేటప్పుడు బుద్ధి అని, చింతన చేసేటప్పుడు చిత్తము అని, అభిమానించేటప్పుడు అహంకారము అని ఈ అంతరేంద్రియాలకే పేరు. వీటి యొక్క ఆది భౌతికము ఏమిటి అంటే ఎరుగుట, ఎరుగుట. అయితే ఇటువంటి పరిస్థితులు జంతువులకు ఉన్నాయా? లేవ్వా? ఎరుగుట, ఎరుగుట. నువ్వు కోతికి ఉండేలు తీసుకొని వేస్తున్నావు, వీడు నాకు రాయేస్తున్నా నేను పారిపోవాలన్నది పారిపోద్దా లేదా? దానికి ఎరగటం ఉందా లేదా?
అట్లానే సంకల్పించుట, ఆకలి అవుతా ఉంది, అక్కడ ఆహారం కనపడతా ఉంది, పోయి తిందామని అనుకుంటుందా లేదా? అట్లనే నిశ్చయించుట అంటే ఇది చేద్దాము ఇది వద్దని అది కూడా అనుకుంటుంది కదా. చిత్తము చింతన చేయుట, తర్వాత అహంకరించుట, ఇవి కొద్దో గొప్ప వాటిలో కూడా ఈ లక్షణాలు ఉన్నాయి. మానవుడు చేస్తాడు, జ్ఞాత మన జ్ఞాత చేత ఎరుగుట, మనస్సు చేత సంకల్పము, బుద్ధి చేత నిశ్చయము, చిత్తము చేత చింతన చేయుట, కర్తృత్వ అభిమానం చేత అహంకారము, ఇవన్నీ కూడా ఎవరిలో ఉంటాయి? మానవునిలో ఉంటాయి. మరి ఇన్ ఇటువంటివి ఉంటే జ్ఞానం ఉన్నట్ట, ఇట్లా ఉంటేనే జ్ఞానం ఉన్నట్ట అంటే ఇవన్నీ కూడా జంతువులకు కూడా ఉన్నాయి. అవి కూడా ఎరుగుతున్నాయి, ఎరగట్లేదా? రా వీడు రాయేయటానికి వచ్చిందని ఎరగట్లేదా? అది సంకల్పం, ఆకలి అవుతుంది పోయి అక్కడ చెట్టుకున్న కాయ కోసుకొని తిందామని అనుకోవట్లేదా? ఇట్లానే కొద్దో గొప్ప ఈ ఎరగటం అనేటటువంటిది, చింతన చేయటం అనేటటువంటిది, ఇవన్నీ కూడా వాటిలో కూడా ఉన్నాయి. ఇట్లా వాటిల్లో కూడా ఉన్నంత మాత్రము చేత మరి అవి మానవుడు ఒకటేనా? అవి కూడా ఎరుగుతున్నాయి, సంకల్పిస్తున్నాయి, మిగిలిన పనులు చేస్తున్నాయి. మరి మానవుడు కూడా ఎరుగుతున్నాడు, సంకల్పిస్తూ ఉన్నాడు, అది భౌతికము ఎరుగుట ఇద్దరికీ సమానమేనా అంటే ఆ జ్ఞానము ఆ జంతువులలో అల్ప వికాసము మాత్రమే కలిగి ఉంటుంది. జ్ఞానం ఉంటుంది కానీ చాలా తక్కువ పరిణామంతో తక్కువ అభివృద్ధి చెంది ఉంటుంది. అయితే ఇప్పుడు ఏంటి అంటే ఒక నిర్వచనం ఏమొచ్చింది అంటే జ్ఞానము. జ్ఞానము ఉంటే వాడు మానవుడు, జ్ఞానము లే లేకపోతే జ్ఞాన విహీన పశువుకి సమాన, జ్ఞానం లేనివాడు పశువుతో సమానము. అయితే మరి జ్ఞానము అంటే ఈ ఎరగటం, ఆకలవటం ఇయేనా? కాదు. ఇంకా జ్ఞానము అంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానము అనే పదానికి చక్కటి నిర్వచనం పదమూడో అధ్యాయంలో ఇచ్చాడనమాట. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతో అన్యదా. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం, ఆత్మజ్ఞానమును ఎల్లప్పుడూ మనసులో తలుచుకుంటూ ఉండటం, తత్వజ్ఞానార్థ దర్శనం, ఆ తత్వమును ఎరుగుటయేగాక అనుభవపూర్వకముగా దర్శించటం, తత్వాన్ని దర్శించటం, తత్వం యొక్క ధ్యాసలో ఎల్లప్పుడూ ఉంటే వాడు జ్ఞానం ఉన్నట్టు. ఏతత్ జ్ఞానం ఇది ప్రోక్తం, ఇది జ్ఞానమని చెప్పబడతా ఉంది.
మిగతా అది ఇది లేకుండా, ఇది లేకుండా, ఏది లేకుండా, ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం, ఆత్మజ్ఞానం లేకుండా, తత్వదర్శనం లేకుండా ఉంటే అది జ్ఞానము కాదు. అజ్ఞానం యథతో అన్యథ, ఇది తప్ప మిగిలిందంతా అజ్ఞానమే అన్నాడు. ఎవరన్నాడు ఈ మాట? భగవద్గీతలో శ్రీకృష్ణుడు పదమూడో అధ్యాయంలో. ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతద్జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యథతో అన్యథ అనేటటువంటి మాట. తర్వాత మళ్ళీ ఇంకో మాట భగవద్గీతలోనే ఏమన్నా అంటే, యజ్ఞాత్వా న పునర్మోహమేవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రష్టస్యాత్మాన్ యథో మయి. ఇది నాలుగో అధ్యాయంలో ముప్పై ఐదో శ్లోకం. ఏది తెలుసుకుంటే ఇంక తెలుసుకోవాల్సింది లేదు, ఏది తెలుసుకుంటే ఇక మళ్ళీ తెలుసుకోవాల్సింది లేదు. ఏన భూతాన్యశేషేణ ద్రష్టస్యాత్మాన్ యథో మయ అంటే ఏం తెలుసుకోవాలి అంటే ఏం తెలుసుకోవాలి అంటే అయ్యగారి పుస్తకములో అట్టా మీద వెనక రాసింది, అది మీరు తర్వాత చదువుకోండి. ఏమి తెలుసుకుంటే అంటే ఆత్మ అన్ని ఉపాధులలోనే ఉన్నదని, అన్ని ఉపాధులలో ఆత్మ ఉన్నదని, ఆత్మ అన్ని ఉపాధులలో ఉన్నదని, ఆత్మ వల్లనే అన్ని ఉపాధులు ఉన్నాయని, నేను ఆత్మ అని తెలుసుకోవడమే జ్ఞానం. ఇదే ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పింది. అధ్యాత్మ జ్ఞాన నిత్య ఏన భూతాన్యశేషేణ ద్రష్టస్య ఆత్మాన్యదోమయి అంటే నాయందు ఆత్మ ఉన్నది, ఆత్మయందు నేనున్నాను, నాయందు ఆత్మ ఉన్నది, ఆత్మయందు నేనున్నాను. అంటే ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక మాట చెబుతాను. ఆత్మజ్ఞానము ఏమిటి అంటే ఆత్మ నువ్వు, నువ్వు ఆత్మవు కదా. ఆత్మను నువ్వు, ఆత్మ ఎక్కడుంది? అంతటా ఉంది కదా, నువ్వు కూడా అంతటా ఉన్నావు. ఆత్మ అందరిలో ఉంది కదా, నువ్వు ఆత్మ అయితే నువ్వు కూడా అందరిలో ఉండాలి. ఆత్మ వల్లనే ఉపాధులు ఉన్నాయని, ఆత్మ వల్లనే ఉపాధులు ఉన్నాయని, తర్వాత అందరిలో ఆత్మ ఉన్నదని, నేను ఆత్మ అని ఎవరైతే తెలుసుకుంటారో వారికే జ్ఞానము ఉన్నట్టు, లేకపోతే వారికి జ్ఞానము లేనట్టు. వారు ఇది ఉంటే జ్ఞానం ఉన్నట్టు, ఇది లేకపోతే జ్ఞానము లేనట్టు. ఏది రెండు అంశాలు చెప్పారు. ఏది?
ఆత్మజ్ఞానం ఎల్లప్పుడూ నువ్వు కలిగి ఉండాలి. కలిగి ఉండటంతో కాదు, ఆత్మను దర్శించాలి, అనుభవం కూడా నీకు కావాలి. కలిగి ఉండి ఆత్మ అనుభవం కలిగి ఉన్నాక నువ్వు అందరిలో ఆత్మ ఉంది, అందరిలో ఆత్మ ఉంది, ఆత్మలో అందరున్నారు, ఆత్మలోనే అన్నీ ఉన్నాయి. గురు మధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితం గురు, గురుర్ విశ్వం నచోర్నాస్తి తస్మై శ్రీ గురవే నమః. అంటే ఆత్మ మధ్యలోనే ప్రపంచం ఉన్నది, ప్రపంచం మధ్యలో ఆత్మ ఉంది. ప్రపంచాన్ని ఆత్మను విడదీయటానికి అవకాశం లేదని ఎవరైతే తెలుసుకుంటారో వారికి జ్ఞానము ఉన్నట్టు. తర్వాత భగవద్గీతలో ఒక చోట చెప్తారు, సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్రా సమదర్శన. సర్వభూతస్థమాత్మానం, ఆత్మ అన్నిటా ఉంది. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని, అన్ని ప్రాణులు ఆత్మలోనే ఉన్నాయి అని ఎవరైతే తెలుసుకుంటారో, సర్వత్రా సమదర్శనం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు ఏంటి? జ్ఞానులు. వారికి జ్ఞానం ఉన్నదని చెప్పవచ్చు. తర్వాత ఈ రకంగా ఇది జ్ఞానము. ఈ జ్ఞానము ఉంటే ఆయన ఏంటి? భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, ఇటువంటి జ్ఞానము ఉంటే ఆయన మనిషి, ఇటువంటి జ్ఞానం లేకపోతే ఇటువంటి జ్ఞానం లేకపోతే పశువుతో. వాళ్ళు అన్నం తినటానికి పశువులు కూడా గడ్డి గాదం తింటా ఉన్నాయి, సంపాదించుకుంటా ఉన్నాయి. అట్లానే చీమలు చూడండి ఎంత సంపాదించుకుంటాయో, ఎండాకాలం సంపాదించుకొని వానాకాలం అది తింటూ ఉంటుంది. ఇలా అన్నీ కూడా ఆహార సంపాదనకు, అట్లానే మళ్ళీ సంతాన ఉత్పత్తికి కూడా అన్ని జీవులు కూడా ఏదో రకంగా కష్టపడుతూనే ఉన్నాయి. అంత మాత్రం చేత శబ్దస్పర్శ రూపరసగంధాలను ఎరిగినంత మాత్రం చేత మానవుడు కాదు. ఆ మానవుడు అంటే ఆత్మజ్ఞానము ఎవరు కలిగి ఉంటారో, ఆత్మజ్ఞానము ఎవరు కలిగి ఉంటారో వారే మానవుడు. ఆత్మజ్ఞానము కలిగి ఉండకపోతే ఏంటి? మానవుడు కాదు, జంతువుతో సమానము అనేటటువంటి మాట కూడా ఇక్కడ చెప్పడం అనేటటువంటిది జరిగిందనమాట. తర్వాత మళ్ళీ మనస్సు లక్క వంటిది, మనస్సు లక్క వంటిది. మనం దేన్ని ఆలోచిస్తూ ఉంటే ఆ రూపాన్ని మనసు పొందగలుగుతుందన్నమాట. తర్వాత మానవుడు జంతువులు జంతువుల కంటే మానవుడు గొప్పవాడు అని చెప్పడానికి ముఖ్యమైన పరిశోధనా శాస్త్రం ఏం జరిగింది అంటే, మానవుని యొక్క వెన్నుముక మానవుని యొక్క వెన్నుముక నిలువుగా ఉంటుంది. నిలువుగానే ఉంటుంది మన వెన్నుపూస. నిలువుగా ఉన్న కారణం చేత బ్రహ్మరంధ్రం ఉంటుంది మనలో. ఆ బ్రహ్మరంధ్రం నుండి అంటే విశ్వములో ఉండేటటువంటి చైతన్యం, విశ్వములో ఉండేటటువంటి చైతన్యం ఆ బ్రహ్మరంధ్రము ద్వారా శరీరములోకి ప్రవేశించి సుషుమ్నానాళములందున్నటువంటి అన్ని చక్రాలు ఏవైతే ఉన్నాయో ఆ చక్రాలన్నింటినీ యాక్టివేట్ చేస్తాయి. ఆ చక్రాలన్నీ కూడా క్రియావంతం అవుతాయి. ఎందుకని చక్రాలు అంటే ఒక్కొక్క రూములో ఉన్న ఒక్కొక్క బోర్డు, కరెంటు బోర్డు లాంటిది. ఈ చక్రాలన్నీ కూడా యాక్టివేట్ అయిన కారణం చేత, చేతనం పొందిన కారణం చేత ఇవన్నీ కూడా మంచిగా మానవుడు అన్ని విషయాలలో వికాసం చెంది ఉంటాడు. అయితే జంతువులలో కూడా వెన్నుముక ఉంటుంది, కానీ అది అడ్డంగా ఉంటుంది. జంతువులలో కూడా బ్రహ్మరంధ్రంలోకి విశ్వచైతన్యం పడుతుంది. పడ్డా కానీ అది శరీరం అంతా వ్యాపించడానికి అవకాశం లేదు, అది అడ్డంగా ఉంటుంది. ఇది మానవుడికి ఉన్నటువంటి ప్రత్యేకత. జంతువుల నుంచి మానవుణ్ణి వేరు చేయటానికి ఇటువంటి అవకాశం ఉంది. అది పరిశోధన ద్వారా మన పెద్దలు మనకు తేల్చి చెప్పడం అనేటటువంటిది జరిగిందనమాట. ఇప్పుడు అయితే మానవుడు పరిశోధన చేసి తనలో ఉన్నటువంటి ఆత్మను సాక్షాత్కరించుకోగలడు. బ్రహ్మాండమందంతటా తాను వ్యాపించి ఉన్నాననేటువంటి విషయాన్ని తెలుసుకోగలడు. తెలుసుకోవటమే కాకుండా బ్రహ్మాండమునకు ఆవల ఉన్నటువంటి పరిపూర్ణ పరబాహ్యమును కూడా తెలుసుకొని జనన మరణాల యందున్నటువంటి భ్రాంతిని తొలగించుకునేటటువంటి శక్తి ఒక్క మానవుడికి మాత్రమే ఉంది. ఎవరైతే ఇక్కడ మానవులను ఇప్పుడు మనం మూడు రకాలుగా వర్గీకరించుకున్నట్లయితే, ఎవరైతే మానవులు ఉన్నారో వారు స్వయం బ్రహ్మమయో భూత్వా తత్పరంచావలోకయత్ అంటే అతడు బ్రహ్మమై తన చుట్టూ ఉన్నటువంటి పరిపూర్ణమును దర్శించి ఆ పరిపూర్ణమునందు తాను లేనని తెలుసుకోవడం ఏదైతే ఉందో వాళ్ళు మానవ దేవతలు, మానవ దేవతలు. ఇక రెండు మానవులు. మానవులు ఎవరు? మానవ జీవితాన్ని సార్థకం చేసుకున్నవాడు. రెండో వాళ్ళు కూడా గట్టి వాళ్ళే, సార్థకం. ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉండి ఆత్మే నేనన్న భావనలో ఉండి పూర్తి అద్వైత భావనలో ఎవరైతే ఉంటారో వారు మానవులలో మంచివారు, వారు మానవులలో మంచి మానవులు. ఇక ఇంకా ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఏంటంటే తమ యొక్క మానసిక శారీరక శక్తులన్నిటినీ కూడా తమ ఐహిక ప్రయోజనాల కొరకే వాడుకుంటూ ఒక్కోసారి ఇతరులను ఇబ్బంది పెడుతూ సమాజానికి నష్టం కలిగించేటటువంటి పనులు ఎవరు చేస్తున్నారో వాళ్ళు మానవ పశువులు. వాళ్ళు మానవ పశువులని కూడా చెప్పడానికి శాస్త్రాలు వెనకాడటం లేదు. అందుకని మనం మానవ జన్మ ఎత్తాం, మంచి మానవులుగా ఉండటం మన చేతిలో ఉంది. ఇంకా ప్రయత్నం చేస్తే మానవ దేవతలుగా కూడా మారచ్చు. లేదు ఏమీ చేయకపోతే పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, ఏదో పుట్టినం పోయినం ఊరు పేరు లేకుండా పోయే మానవ పశువులుగా కూడా కావచ్చు. ఇది నీ జీవితం నీ చేతిలో ఉంది, అవకాశం నీ చేతిలో ఉంది. సఫలత విఫలత అనేది నీ సాధన మీద ఆధారపడి ఉంది. అందువల్ల మీరందరూ కూడా సాధన చేసి మానవుల్లో ఉండేటటువంటి శక్తులన్నిటినీ వికాసం చెందింపజేసి ఆత్మజ్ఞానము కలిగి ఉండి పరిపూర్ణ పరబాహ్యమునందు నేను లేననేటటువంటి స్థితికి రావాలని కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తూ ఉన్నాను. జయ అచల సద్గురు మహారాజుకు.